నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ఆధ్యాత్మికవేత్త అలాగే మహాభారతం రీసెర్చర్ డాక్టర్ బాలమ్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అమ్మా, బాగున్నారా?
నమస్తే. బాగుంది.
మిమ్మల్ని కలుసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు ఒక సంస్కృత్లో ఒక మంచి అంటే చాలా చాలా మందికి కూడా మీరు చదువుని నేర్పటం అనేది చేస్తూ ఉన్నారు. ఎన్నాళ్ల నుంచి మీరు ఈ మహాభారతం రీసెర్చ్ కానీ లేకపోతే సంస్కృత్ని ఇలా నేర్పించడం కానీ ఎన్నాళ్ల నుంచి జరుగుతోంది?
మహాభారతం రీసెర్చ్ అయ్యి అయితే ఒక 4 ఇయర్స్ అయింది.
4 years.
అంత క్రితం నుంచి కూడా చెప్తున్నాను. మా పాఠశాల పిల్లలకి గానీ, బయట వాళ్ళకి గానీ శ్లోకాలు, స్తోత్రాలు ఇవి చెప్పడం అది. తర్వాత ఈ మధ్యలో పీహెచ్‌డీ చెయ్యాలి అని చెప్పనంటే మన జీవితాన్నే అంకితం చేసేయాలి. ఇంకా బయట చెప్పడం అది పూర్తిగా పెట్టుకోకూడదు. అందుకని వచ్చినప్పటికీ కూడా ఇంట్రెస్ట్ ఉన్నా, ఒకవేళ ఆఫర్ వచ్చినా చెప్పలేదు, తీసుకోలే. ఎందుకంటే తీసుకున్న సబ్జెక్ట్ కూడా చాలా ఎవరికి వాళ్ళకే చాలా డెప్త్ అయిన సబ్జెక్టే పీహెచ్‌డీ అంటేనే. కానీ నేను తీసుకున్నది ఇంకా డెప్త్ అయింది. అదేమిటంటే మహాభారతం గ్రంథి శ్లోకానుశీలనం. గ్రంథి శ్లోకాలు అంటే కోట శ్లోకాలు అని. కోడ్ లాగా ఉంటాయి శ్లోకాలన్నీ కూడా.
ఓ వాటిని మనం డీకోడ్ చేసుకుంటూ తెలుసుకోవాల్సి ఉంటుందా?
తెలుసుకోవాలి. అసలు శ్లోకాలు చదివేటప్పుడే మామూలుగా ఉంటాయి అన్నీ కూడా. అన్ని శ్లోకాలు ఇంకా రామాయణం ఎలా అర్థమవుతుంది, ఇంకా దానికంటే చాలా బాగా అర్థమవుతాయి మహాభారతంలో.
ఇంకొంచెం సరళంగా ఉంటాయి అనుకోవచ్చా?
సరళంగా. కొన్ని కొన్ని కొంచెం కఠినంగా ఉంటాయి. మనం ఈ కోశాల ఆధారంగా చూసుకుని చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలాంటి వాటిలో ఉంటాయన్నమాట ఈ శ్లోకాలన్నీ పొందుపరచబడి ఉంటాయి. దాన్ని డీకోడ్ చేయాలి. అసలు భారతంలో శ్లోకాలు చదువుకుంటూ వెళ్ళి, అర్థం చేసుకుంటూ వెళ్ళి, మళ్ళీ దాంట్లో కోట శ్లోకం ఏమిటి అని చెప్పి తెలుసుకోవడం, అటు కోట శ్లోకం అవునా కాదా అని తెలుసుకోవడం, దానికి ప్రమాణం కావాలి మళ్ళీ. అంటే కోట శ్లోకం అని చెప్పినంటే మనం ఏదో చేసినటువంటి ప్రహేళిక ఇలాంటివి దాన్ని ఏమంటారు వీళ్ళు, మనం బ్రెయిన్ షార్ప్నెస్ కోసం వాడుతూ ఉంటాం కదా గేమ్స్.
టంగ్ ట్విస్టర్స్, ట్విస్టర్స్ లాంటివి.
అలాంటిది కాకుండా అలా ఉండవు. అది కొన్ని మన సైన్స్కి అన్నిటికీ రిలేటివ్గా ఉంటాయి.
రిలేటబుల్ గా ఉంటాయి. ఓ నైస్.
మరి అందుకే కదా యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతత్ క్వచిత్ అన్నారు వ్యాసుల వారు. మహాభారతంలో లేనిది ప్రపంచంలో ఎక్కడా లేదు. ప్రపంచంలో ఉన్న ప్రతీది మహాభారతంలో ఉంది. అంటే ప్రపంచంలో ఇప్పుడు మనం చూస్తున్నది కూడా మరి టెక్నాలజీ బాగా డెవలప్ అయింది కదా, ఇంతకంటే డెవలప్ అవుతుంది ఇక ముందర కూడా. అది కూడా ఉండాలి కదా మహాభారతంలో. అంటే దాంట్లో అవి కూడా ఉన్నాయి అని చెప్పారు. అంటే కలియుగం అన్నది ఇప్పుడు కాదు, మనం అనుకుంటున్నది ఇప్పుడే కలియుగం, మనమే మోనార్కులం కాదు కదా.
<laughs>
ఎప్పుడో కొన్ని యుగాలు జరిగిపోయాయి, కొన్ని కలియుగాలు జరిగిపోయాయి, అన్నీ కూడా దాంట్లో ఉంటాయి.
రైట్.
అలాగ ఉండేదాన్ని అర్థం చేసుకొని మళ్ళీ దానికి సంబంధించిన ప్రమాణాలు కావాలి కదా! నీ నోటికి ఏమొస్తే అది చెప్పేస్తే ఎలా మేము అంగీకరిస్తాం అని అంటారు కదా జనం.
అవును అవును అవును
ఎవళ్ళు అంగీకరించరు అలాగా. అది మళ్ళీ ప్రమాణాలు ఎక్కడున్నాయి?
అనేది చూసుకుంటూ
మనకి ప్రాచీనులు ఏం చెప్పారు? దేంట్లో ఏమిటి చెప్పారు? ఆ గ్రంథాల్లో లేదంటే మహాభారతంలోనే ఎక్కడైనా చెప్పారా? వ్యాసుల వారు తక్కువ వారు కాదు. ఎక్కడో పెడతారు, ఎక్కడో లింకిస్తారు.
మామూలుగా ఉండవు ముళ్ళు.
అది కేవలం భారతంలోనే కాదు, పురాణాల్లో కూడా అంతే
దేవి భాగవతంలో కూడా ఇలాంటి విషయాలు ఉన్నాయి, భాగవతంలో కూడా ఉన్నాయి, రామాయణంలో కూడా ఉన్నాయి.
ఉన్నాయి. దేవి భాగవతంలో దాంట్లో కూడా ఇప్పుడు రాజసూయ యాగం చేస్తాడు ఇక్కడ ధర్మరాజు.
అవునండి.
రాజసూయ యాగం అయిన తర్వాతే ఈయన అన్ని కష్టాలు పడింది అదంతా కూడా. దేవి భాగవతంలో కొన్ని శ్లోకాలు ఇస్తారు. అది మనం అంటే మామూలుగా భాగవతం, దేవి భాగవతం చదివే వాళ్ళకి నార్మల్గా చదువుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకంటే దేవి మహాత్మ్యం గురించి దృష్టి పెడతారు కాబట్టి. భారతంలో మనం దీంట్లోంచి దాంట్లోకి పెడితే అప్పుడు తెలుస్తుంది. ఏమిటి అంటే అక్కడ రాజసూయాగం చేయడం వల్ల, రాజసూయాగం అంటే ఏమిటి? మొత్తం చక్రవర్తి అవ్వాలి.
చక్రవర్తి అవ్వాలి.
ఈ యజ్ఞం చేసే ఆయన చక్రవర్తి అవ్వాలి.
ఎగ్జాక్ట్లీ.
చక్రవర్తి అవ్వాలి అంటే ప్రతి రాజ్యానికి వెళ్ళి ఆ రాజ్యాన్ని గెలుచుకుని రావాలి. లేదంటే లేదయ్యా మేము నీకు సామంతులు అయిపోయాం అని చెప్పి వాళ్ళు అయిపోవాలి.
సరెండర్ అయిపోతారు.
అప్పుడు ఈయన రాజసూయాగం ఆ సొమ్మంతా తీసుకొచ్చి రాజసూయాగం చేయాలి. రాజసూయాగం చేసిన తర్వాత కష్టాలు ఎందుకు వచ్చాయి అని చెప్పనంటే దేవి భాగవతంలో చెప్తారు. ఆ ద్రవ్య శుద్ధి లేకపోవడం వలన వాళ్ళు ఇచ్చిన ద్రవ్యాలు ఏదైతే ఉన్నాయో అవి మరి రాక్షసులువి వీళ్ళవి వాళ్ళవి అందరూ తెచ్చారు కదా.
వాటికి శుద్ధి లేదు,
జరాసంధుడు రాజ్యం ఉంది, ఎలా ఉండేది? వాడన్నీ సంపాదించి అందరినీ హింసించి తీసుకొచ్చిందే కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇలాంటివేగా ఆ ద్రవ్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ వినియోగించారు. కానీ ఆ ద్రవ్యాన్ని అక్కడ శుద్ధి లేదు కదా, అందువలన ఇలా అయ్యారని చెప్పి ఇలా రిలేటెడ్గా అంటే ప్రతి దాంట్లోనూ ప్రతి పురాణంలోనూ కూడా భారతం ఉంటుంది, రామాయణం ఉంటుంది,
అవునండి, దాని ప్రస్తావన ఖచ్చితంగా ఉంటుంది. అద్భుతం
ఉంటుంది. కానీ కొంచెం కొంచెం మార్పులు ఉంటాయి ప్రతి పురాణంలోనూ కూడా.
అద్భుతం. ఎన్నాళ్ళు పట్టిందండి మీకు?
ఇలాగా ఇలా ఉంటుందన్నమాట.
ఎన్నేళ్ళు పట్టింది అసలు రీసెర్చ్? ఇంకా కంప్లీట్ చెయ్యాలేమో, ఇంకా అవ్వదు కదండి.
అసలు అది అనంతం. అంటే నేను తీసుకుంది అష్టౌ శ్లోక సహస్రాణి అష్టౌ శ్లోక శతాని చ అని. అంటే 8800 శ్లోకాలు ఇలాగా కోట శ్లోకాల్లాగా ఉన్నాయి అని. 8800 శ్లోకాలు అంటే నేను చేసింది కనీసం ఒక 56, 58 శ్లోకాలు చేశానేమో అంతే.
దానికి ఎంత సమయం పట్టింది మీకు?
4 ఏళ్ళు.
బాబా బా
5 ఏళ్ళు పిహెచ్డి చేయడానికి టైం పెడితే ఇంకా నాకు ఇంకా ఎల్లుండితోటి అయిపోతుంది సబ్మిట్ చేయడానికి అంటే అప్పుడు సబ్మిట్ చేశానన్నమాట.
బాబాయ్,
బుక్ సబ్మిట్ అప్పుడయింది.
కంప్లీట్ అయిపోయింది మీ పిహెచ్డి అయితే కంప్లీట్ అయింది.
అలా. అంతే, అంతవరకే.
రీసెర్చ్ మీరు అన్నట్టుగా అయ్య బాబాయ్, 4 ఏళ్లలో 56 58 అవుతాయి, ఎప్పుడు 8,000 అవుతాయి?
అదే అనంతం. ఆ 4 ఏళ్లలోనూ కూడా 3 ఏళ్ళు 5 ఏళ్ళు అయితే మొత్తం నేను కరెక్ట్గా చేసింది 2 ఏళ్లే. అంటే అంతవరకు కూడా లేచి ఈ పుస్తకాలు, ఆ పుస్తకాలు తిరగడం. వేదాల దగ్గర నుంచి కూడా భాష్యం ఉంటుంది కదా!
అవును.
సాయణ భాష్యం అవి ఉంటాయి. వేదం మనం చదవకపోయినా భాష్యం చదవచ్చు, తప్పులేదు కదా! దాంట్లో అర్థం చేసుకోవచ్చు. వాట్ల దగ్గర నుంచి కూడా తిరిగేసి అసలు ఈ శ్లోకాలను ఎక్కడైనా పెట్టారా? ఎవరైనా రాసారా? ఈ వెతుకులాట సరిపోయింది 3 ఏళ్ళు. ఆ తర్వాత 2 ఏళ్లలోనూ వ్యాసుల వారి అనుగ్రహం, గణపతి అనుగ్రహం, మా నాన్నగారు ఈయన మల్లాది వారు, పెద్దవాళ్ళ అనుగ్రహం, సామవేదం వారు గాని ప్రోత్సాహం వెనకాల అందరూ కూడా ఇంతమంది అయితేనే గాని మనకి ముందరికి వెళ్ళదు కూడా ఇది.
అంతే అంతే.
అన్నీ అందుకే అన్నీ ఒక ఎత్తు, భారతం ఒక ఎత్తు.
డెఫినెట్ ఇదో నిజంగా నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపిస్తోంది మీలాంటి వాళ్ళని కలవటం.
భారతంలో ఇది ఒక ఎత్తు.
ఎందుకంటే నేను యాక్చువల్గా ఇలాగే చేయాలి అనుకుని స్టార్ట్ చేసినటువంటి ఒక ఛానల్ ఎట్టకేలకు మీలాంటి వాళ్ళు రావడం నేను నా భాగ్యంగా ఖచ్చితంగా భావిస్తున్నాను. అయితే మరి ఎంతమంది దీన్ని రిసీవ్ చేసుకుంటారు అనేది మన కొన్నాళ్ళు మన ప్రయాణం ఉంటుందండి.
తప్పకుండా.
<laughs> Thank you, <laughs> thank you.
నాకు చాలా ఆనందం.
అయితే డెఫినెట్ గా భారతం గురించి కానీ అందులో ఉన్నటువంటి బోల్డ్ అని విషయాలు, అసలు ఇతిహాసాలని గనక మనం చదువుకుంటే అసలు పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది జరిగిపోతుంది. ఇంకా మా పిల్లలు మాట వినట్లేదు, మా పిల్లలు ఇలా చేయట్లేదు, ఇలా అవసరం లేదు.
అట్లేం ఉండదు.
బ్రాటప్ లోనే మనం మన పిల్లలకి గనక చెప్పేస్తే మనం బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అంత అగత్యం లేదు.
అవును.
సో ఇది ఉపయోగపడాలి మన వాళ్ళకి. సో ఒక్కొక్క విషయాన్ని చక్కగా మనం ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో అన్ని వివరంగా మాట్లాడుకుందాము.
తప్పకుండా. తప్పకుండా చేద్దాం.
డెఫినెట్ గా మీ ఆశీర్వాదం కావాలి మాకు కానీ మా ప్రేక్షకులకు కానీ. <laughs> సో వివరంగా
తప్పకుండా. మనందరికీ కూడా ఆ గణపతి ఆశీర్వాదం, వ్యాసుల వారి అనుగ్రహం ఉండాలి. ఆయన పక్కన కూర్చొని మన చేత చెప్పించాలి కదా!
అంతే అంతే, ఆయన అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. ఎందుకంటే ఆయనే విష్ణువు కాబట్టి ఆయన అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. ఇక ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో చాలా చాలా అద్భుతమైనటువంటి విషయాలు మాట్లాడుకోబోతున్నాము. రెమెడీస్ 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 అని ఎంతసేపు వాటి చుట్టే తిరగకుండా అసలు సిస్సలుగా అసలు మనం లైఫ్ అనేది ఎలా లీడ్ చేయాలి అనేది డెఫినెట్ గా తెలియచేసేటటువంటి ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తాము. మీరు కూడా రిసీవ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అండి. ఇది జస్ట్ ఇంట్రడక్షన్, అద్భుతమైనటువంటి విషయాల గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే.